హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు రెసిపీ ఇడ్లీలోకి కారపొడిని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీ అవసరం లేకుండా ఈ కారపొడిలో నెయ్యి వేసుకొని ఇడ్లీతో తింటే చాలా బాగుంటుంది. దోశలో కూడా చాలా బాగుంటుంది. కర్రీ ఏమైనా లేనప్పుడు రైస్లోకి ఈ కారపొడిని వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక మంటని లో ఫ్లేమ్లో ఉంచి 2 టేబుల్ స్పూన్ల మినపప్పుని, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పుని వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చిటికెడు మెంతులు వేసుకోవాలి. మెంతులు వేయటం వల్ల ఈ కారపొడి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగని ఎక్కువ వేసుకోకూడదండి, చిటికెడు అంటే చిటికెడే వేసుకోవాలి. ఇవి ఇలా వేగుతుండగా ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని, అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని ఇవన్నీ కాస్త ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటినీ లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి చిన్న చింతపండును వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వీటన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకొని మరలా అదే ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మీ కారంకి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకోండి. నేనైతే ఘాటు ఎక్కువ ఉన్న ఎండుమిర్చిని 6 వేసుకుంటున్నాను. కొంచెం కారం ఎక్కువ తినేవారు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఎండుమిర్చి వేసాక తొక్క వలిచి పెట్టిన 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కలిపి లైట్గా ఫ్రై చేసుకున్నాక వీటిని ప్లేట్లో వేసుకొని వీటన్నింటినీ బాగా కలిపి కంప్లీట్గా చల్లారాక మిక్సీలో వేసి నెక్స్ట్ పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పును వేసుకొని మూత పెట్టి బాగా బ్లెండ్ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం బరకగానే బ్లెండ్ చేసుకోవాలి, తినేటప్పుడు బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న కారపొడిని ప్లేట్లో వేసుకొని చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే 1 మంత్ ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. ఈ ఇడ్లీ కారపొడిని ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీ ఎప్పుడైనా మనకు చేసే టైం లేనప్పుడు ఇలా మన కారపొడి ఉంటే ఏదైనా టిఫిన్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.